కిట్స్ వరంగల్ క్యాంపస్ internet of things ల్యాబ్లో స్పీకథాన్ను విజయవంతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కె అశోక్ రెడ్డి మాట్లాడుతూ, స్పీకథాన్లో పాల్గొనే వారికి బహిరంగంగా మాట్లాడే నైపుణ్యం, ఆత్మవిశ్వాసం, ఆలోచనలను ప్రేక్షకుల ముందుకు ప్రభావవంతంగా వ్యక్తీకరించే సామర్థ్యాన్ని పెంపొందించే వేదికను అందించడమే స్పీకథాన్ కార్యక్రమం ఉద్దేశమన్నారు. ఈ ఈవెంట్లో పాల్గొనిన వారు పబ్లిక్ స్పీకింగ్లో కథలు చెప్పటం, ఒప్పించటం, హాస్యం మరియు మెరుగుదల వంటి వివిధ అంశాలను అభ్యసించగల సహాయక మరియు ప్రోత్సాహకరమైన వాతావరణాన్ని సృష్టించడం లక్ష్యంగా పెట్టుకుంది అని గర్వంగా తెలిపారు. డాక్టర్ కె రాజా నరేందర్ రెడ్డి, హెడ్ CI2RI విద్యార్థి ప్రేక్షకులను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు విద్యార్థులు ప్రేరణ పొందాలని మరియు సరికొత్త సాంకేతిక ప్రాజెక్టులను కొనసాగించమని ప్రోత్సహించారు. స్వీయ వ్యక్తీకరణ మరియు నైపుణ్యాభివృద్ధికి సహాయక వేదికను అందించడం ద్వారా ఫలితం లభిస్తుంది. స్పీకథాన్ ఈవెంట్లు అడ్డంకులను అధిగమించడానికి మరియు వారి స్వరాలను విస్తరించడానికి వ్యక్తులను శక్తివంతం చేస్తాయి, మరింత శక్తివంతమైన మరియు డైనమిక్ పబ్లిక్ డిస్కోర్స్కు దోహదపడతాయి. ఈ కార్యక్రమంలో వాగ్దేవి డిగ్రీ మరియు పీజీ కళాశాల, వాగ్దేవి ఫార్మసీ కళాశాల, వాగ్దేవి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్, ఎస్ఆర్ విశ్వవిద్యాలయం, ఏకశిలా జూనియర్ కళాశాల, మాస్టర్ జీ డిగ్రీ మరియు పీజీ కళాశాల, న్యూ సైన్స్ డిగ్రీ మరియు పీజీ కళాశాల, చైతన్య విశ్వవిద్యాలయం, సిడియు కాకతీయ వైద్యంగా పరిగణించబడుతుంది కళాశాల, జయముఖి Institute of Technology and Sciences, Kamala Institute Technology and Sciences, Sumathi Reddy Institute of Technology for Women మరియు కాకతీయ విశ్వవిద్యాలయం, బాలాజీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ మరియు Sciences, University College of Engineering and Technology for Women చురుగ్గా పాల్గొని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ విభాగాల హెచ్ఓడీలు, డీన్లు, Centre for I2RE Head Professor K Rajanarender Reddy, physical sciences విభాగాధిపతి doctor D Prabhakarachari, అధ్యాపక ఇన్ఛార్జీలు, Idea Labtech convener doctor V Rajureddy, అధ్యాపకులు, సిబ్బంది మరియు విద్యార్థి సమన్వయకర్తలు తదితరులు పాల్గొన్నారు.